హాయ్ ఫ్రెండ్స్, నితిన్ రాబిన్ హుడ్తో మన ముందుకు వచ్చేసారు. కానీ నితిన్ రాబిన్ హుడ్లో చాలా బాగానే హోప్స్ పెంచేసుకున్నారు. కానీ అతను ఎక్స్పెక్ట్ చేసినంతగా మూవీ లేకపోవడంతో కాస్త రిజిస్టార్గా నిలిచిపోయారు. అయితే ఇప్పుడు రాబిన్ హుడ్ ఓటీటీ రిలీజ్ డేట్ని అనౌన్స్ చేశారు. అద్భుతం ఏమిటంటే ఈ మధ్యకాలంలో ఓటీటీ టీవీ షోలు కూడా ఒకే రోజు రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే రీసెంట్గా రాబిన్ హుడ్ సినిమా కూడా ఆ తరుణంలో చేరుకుంది. అయితే చాలా వరకు నెలలోపే వస్తున్నాయి, లేదా చిన్న పెద్ద తేడా ఉంటే మరి బ్లాక్ బస్టర్ సినిమాలు అనుకుంటే నెలన్నర 2 నెలలు స్విమ్మింగ్లోనే ఓటీటీలోకి వస్తున్నాయి. ఏదైనా 2 నెలల్లోపే సినిమా అనేది ఓటీటీలోకి వచ్చేసడం ఖాయమవుతుంది. ఇలాగ బ్లాక్ బస్టర్ అయితే 2 నెలలు, మరి యావరేజ్గా పోతే 15 నుంచి 20 రోజుల్లోనే ఓటీటీలోకి వస్తున్నాయి. కానీ ఈ మధ్యకాలంలో ఓటీటీలో టీవీ థియేటర్లో ఒకే రోజు రిలీజ్కు సిద్ధంగా ఉన్నాయి కొన్ని సినిమాలు. మరోవైపు ఆ లిస్టులో సంక్రాంతికి వస్తున్నాం G5 OTT సంస్థ మరికొత్త సరికొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ఈసారి అటు టీవీ ఇటు టెలివిజన్లో ఒకేసారి స్విమ్మింగ్ అయ్యింది. వెంకీ మూవీతో పాటు రీసెంట్గా కింగ్ స్టోన్ చిత్రాన్ని కూడా అలాగే రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ లిస్టులో రాబిన్ హుడ్ చేరుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇలా చేరుకోవడం వల్ల రెండు సినిమాలు ఓటీటీలోను ఇక టీవీ షోలు కూడా ఒకే రాజంలో ప్రీమియం కూడా భారీగా రెమ్యూనరేషన్ వస్తుంది. ఇలాగ నితిన్ శ్రీలీల జంటగా నటించిన సినిమా ఉగాది కానుకగా మార్చి 28న రిలీజ్ అయిన సంగతి తెలిసింది రాబిన్ హుడ్. ఈ సినిమా రాబిన్ హుడ్ విషయంకి వస్తే రామ్ నితిన్ ఓ అనాథాశ్రమం కోసం రాబిన్ హుడ్ పేరుతో దొంగతనాలు చేస్తూ ఉంటాడు. కొన్ని కారణాల వల్ల ఓ సెక్యూరిటీ ఏజెన్సీలో చేరుతాడు. ఆస్ట్రేలియా నుంచి ఇండియాకు వచ్చే నీరా శ్రీలీలకు సెక్యూరిటీగా ఉండటం ఈరోజు నీరాతో ఎవరు కిడ్నాప్ చేస్తారనే ముఖ్యంగా నేర్పుంది. మరి రామ్ శ్రీలీల ఎలా రక్షిస్తాడు, చివరికి ఏమవుతుందనేది ఈ కథ ఆధారనట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాని ఓటీటీలో మే 4న రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇటు ఓటీటీలోను ఒక ఈ టీవీ షోలోను కూడా మే 4న రిలీజ్ చేస్తానని ప్రకటించారు. అయితే ఈ ప్రకటన ఇంకా అధికారికంగా ఇంకా ప్రకటన రావాల్సి ఉంది. కానీ ఇదేగా నిజమైతే రాబిన్ హుడ్కు ఖాతాలో కోస్తా బెటర్ అనే చెప్పవాలి. మరి ఏమో చూడాలి, దీనికోసం మే 4 వరకు వేచి ఉండాలి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.